ఇక ఈరోజు మార్నింగ్ న్యూస్లోకి వెళ్ళే ముందు నిన్న bakka judson ఏం మాట్లాడినా అనేది ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా, మీరు ఒకసారి వినండి. ఇక అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్న సీఎంలో మొట్టమొదటి స్థానంలో రేవంత్ రెడ్డి ఉన్నాడట. మరి KCRను జోకుతుండా రేవంత్ రెడ్డిని తిడుతున్నా అన్నది మీకు క్లియర్గా కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియోను మీరు కట్ చేసి ఎక్కువ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే bakka judson నేను చెప్పిన, bakka judson KTR కనుసన్నల్లో నడుస్తున్నాడని నేను బరాబర్ చెప్పిన. అది ఎందుకు చెప్పినా అంటే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తా ఒకసారి. సరే, అది అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తుల్లో ఒకరు సీఎం మొట్టమొదటి స్థానంలో రేవంత్ రెడ్డి ఉన్నాడని చెప్పిండు కదా. మీకు ఒక వినిపిస్తా ఒకసారి bakka judson ఏం మాట్లాడింది నిన్న
తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. తెలుగు జాతి ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు భారతదేశంలో అత్యంత క్రిమినల్ కేసులు గల వ్యక్తిగా మన తెలంగాణ ముఖ్యమంత్రి, ఆత్మగౌరవంతో ఏర్పడ్డ తెలంగాణ ముఖ్యమంత్రి, స్వయం పాలన పేరుతో ఏర్పడ్డ ముఖ్యమంత్రి, నీళ్లు నిధులు నియామకాల పేరుతో ఏర్పడ్డ ముఖ్యమంత్రి, 1200 మంది విద్యార్థుల సాక్షిగా వాళ్ళ ఆత్మ త్యాగాలకు సాక్షిగా మరి ఈరోజు ఏర్పడ్డ తెలంగాణకు రెండవ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీకి ప్రప్రథమ ముఖ్యమంత్రి పైన మరి క్రిమినల్ కేసులో భారతదేశంలో మొట్టమొదటి స్థానం ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సాధించుకున్నారు.
చూసిరా. అంటే ఇవి అక్రమ కేసులని bakka judson కూడా తెలుసు. సరే, మొదటి స్థానం సాధించుకున్నాడా రెండవ స్థానం సాధించుకున్నాడా చెప్తా ఉన్నాడుగా. ఇవి అక్రమ కేసులని bakka judson కూడా తెలుసు. ఇగో ఇది ఒకసారి చూడుర్రి మిత్రులారా, దయచేసి ఇది ఒకసారి చూడాలి. ఇండియా టుడే దినపత్రిక, ఇండియా టుడే దినపత్రిక, ఇది నేను చెప్పింది కాదు, ఇది నేను చెప్పింది కాదు. దయచేసి లైవ్ని ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇది ఇండియా టుడే దినపత్రిక ఏం చెప్తుందంటే, KCR Stalin జగన్లపై అత్యధిక క్రిమినల్ కేసులు నివేదిక. Association for Democratic Reforms and National Elections Watch report ప్రకారం దక్షిణాది రాష్ట్రాలకు చెందిన ముగ్గురు ముఖ్యమంత్రులపై అత్యధిక కేసులు నమోదవుతున్న సీఎంల జాబితాలో అగ్రస్థానంలో ఉన్నారు. 510 కోట్ల చిరాస్తులతో ఆంధ్ర సీఎం జగన్మోహన్ రెడ్డి అత్యంత ధనిక ముఖ్యమంత్రి అని నివేదిక వెల్లడించింది. ఇక్కడ ఏమున్నది? KCR పైన, స్టాలిన్ పైన, జగన్ల పైన అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్నాయని గతంలో ముఖ్యమంత్రి పైన కూడా టాప్ రేంజ్లో ఉన్నాడు. అత్యధిక క్రిమినల్ కేసులు నమోదవుతున్న ముఖ్యమంత్రి పైన ఎవరున్నారు? గతంలో కూడా KCR కూడా అదే, KCR కూడా ఏం సుఖం కాదు. bakka judson గారు, KCR కూడా ఏం సుఖం కాదు, KCR కూడా రేసులనే ఉన్నాడు. ఏదో KCR ఏదో నీతిమంతుడైనట్టు, నిజంగా రేవంత్ రెడ్డి ఏదో తప్పు చేసినట్టు ఒక ప్రభుత్వాన్ని ఎదిరించేటప్పుడు ఎవరైనా పెడతారు కేసులు.
ఒక ప్రభుత్వాన్ని ఎదిరించేటప్పుడు ఎవరైనా పెడతారు కేసులు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న పైన KCR పెట్టించలేదా? 70-80 కేసులు అయినాయి ఒక వ్యక్తి పైన. నీ 9.5 సంవత్సరాల అరాచక పాలనను ప్రశ్నించినందుకు 70-80 కేసులు పెట్టినావు, 100 రోజుల జైలు జీవితం గడిపించినవు. అది వాస్తవం కాదా? ఈరోజు bakka judson గారు ఎక్కలేని ఏదో పెద్ద ఆధారం తీసుకొచ్చినట్టు, bakka judson ఒక్కడే నిజంగా ఏదో పెద్ద ఆధారం తీసుకొచ్చినట్టు, అత్యధిక క్రిమినల్ కేసులున్న ముఖ్యమంత్రిగా రికార్డు కొట్టిండు అన్నట్టు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని అంటున్నందుకు కాదు, గతంలో ముఖ్యమంత్రి 1200 మంది విద్యార్థుల బలిదానం చేసుకుంటే మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన KCR కూడా అదే రేంజ్లో రేసులనే ఉన్నాడు, తక్కువ లేడేమో, రెండో స్థానం మూడో స్థానంలో లేడు. ఇది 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 తెలపకుండా ఇది ఏదేదో సబ్జెక్ట్ అయినట్టు ఏదో ఒకటి ఇప్పుడు రోజు ఒకటి రోజు ఒకటి వేయాలి. ఇది విషయం ఏంటంటే అసలు విషయం ఏంది చెప్తున్నారు. ఇక పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు త్వరలో రాబోతుంది. అంత త్వరలో అంటే ఇంకో సంవత్సరం సంవత్సరం అయినా కానీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఉప ఎన్నికనే కదా మల్లన్న గెలిచింది. అయితే ఈయన బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తా అన్నట్టున్నది. మరి నాకు ఇప్పుడు ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఏదైతున్నదో బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తా అన్నట్టున్నది. అందుకే ఇప్పటి నుంచి ఫోకస్ చేసుకుంటా ఈ కొన్ని కొన్ని బుడ్డ మీడియా ఛానల్ ఉన్నాయి కదా, కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, ఈ చిల్లరగాల బ్యాచ్ ఉంది ఒకటి, ఈ bakka judson highlight చేసుకుంటా తీన్మార్ మల్లన్నను ఏదో తగ్గించే ప్రయత్నం చేస్తాను కానీ మీతో కాని పని అది. bakka judson already ఎప్పుడైతే కేటీఆర్తో కలిసిండో, కేటీఆర్ కనుసన్నలో నడుస్తున్నాడో, నువ్వు ఎక్కడికైనా గమనించురే, కేటీఆర్కు అనుకూలంగా ఉన్న మీడియాలు ఏవైతే ఉంటాయో అది పట్టుకొని పోతాడు. మరి ఆయన పట్టుకొని పోతాడో లేకపోతే ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోతాడో లేకపోతే ఆడికి ఏనాక ఇన్ఫర్మేషన్ వీళ్ళకి మాత్రం వస్తుందో ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిన విషయం, ప్రజలకు తెలవాలి ఇది విషయం. ఏదో KCR ఏదో మంచి పనులు చేసినట్టు రేవంత్ రెడ్డి ఒక్కడే క్రిమినల్ కేసులు కాదు, అసలు ఇష్టమైన కేసులు పెడతారు. అసలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఎన్ని కేసులు పెట్టారో రేవంత్ రెడ్డి పైన తెలియదా? తీన్మార్ మల్లన్న పైన ఎన్ని కేసులు పెట్టారో తెలియదా? KCR పైన ఎలాంటి కేసులు ఉన్నాయి చెప్పు ఒకసారి. ఇంకా KCR పైన అంతకన్నా నీచ పైన అసలు ఎట్లా అంటే ఇక చెప్పుకోరాని కేసులు ఉన్నాయి తెలుసా? దాన్ని పట్టుకొని ఏమో ఇవాళ ఏదో నేను ఏదో తీసుకొచ్చినా, నేను ఏదో సంచలనం తీసుకొచ్చినా అనుకుంటా రోజు ఒకటి రోజు ఒక వీడియో అలా ఏదో వైరల్ అవ్వడానికి ప్రయత్నం చేసుడు కాకపోతే రేవంత్ రెడ్డి చేసినా నిజంగా నీకు కేటీఆర్ పైన KCR పైన ప్రేమ లేకపోతే, ఒకవేళ నిజంగానే నువ్వు నిజంగా కేటీఆర్తోని కేసీఆర్తో చోప దోస్తి, బీఆర్ఎస్తో దోస్తి కాకపోతే నువ్వు గతంలో కొట్లాడినావు కదా, గతంలో బీఆర్ఎస్ పైన కొట్లాడినావు కదా, గతంలో బీఆర్ఎస్ పైన కొట్లాడి మరి ఇప్పుడు ఎందుకు కొట్లాడతలేవు? నిజంగా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత KCR కల్వకుంట్ల కుటుంబం చేసిన అవినీతి పైన చర్యలు ఎందుకు తీసుకుంటలేడని ప్రెస్ మీట్ ఎందుకు పెడతలేవు? అది పెట్టడు, అది అద్దుగా. ఇప్పుడు ఏంటంటే కవితక్క సీఎం అవుతుంది, లేకపోతే కేటీఆర్ జైలుకు పోతే ఏమవుతుంది, కేటీఆర్ మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, ఇవి ఈ పదాలు ఉంటాయి అన్నట్టు. ఇక రేవంత్ రెడ్డితో కాదు, తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డి ఇడిచిన బాణం, బీసీల గురించి తీన్మార్ మల్లన్న కొట్లాడేది ఏమున్నది, తీన్మార్ మల్లన్న ఒక చిల్లరగాడు, ఇది అంటే బీసీ నినాదం ఎట్లెట్లయితే ముందుకు వస్తూ ఉంటుందో బీసీలను అణగదొక్కే ప్రయత్నం కుట్రలు జరుగుతూ ఉంటాయి. దయచేసి మిత్రులారా ఒకసారి అర్థం చేసుకోవాలి. బీసీలు రాజ్యాధికారం దిశగా, ఇది నేను చెప్తున్న మాట కాదు, ప్రజలే అంటున్నారు. బీసీలు రాజ్యాధికారం దిశగా ఎప్పుడైతే ముందుకు వస్తూ ఉంటారో అప్పటి నుంచి కుట్రలు జరుగుతూ ఉంటాయి. బీఆర్ఎస్ పైన కొట్లాడింది కదా మరి bakka jadson, ఎన్ని కేసులు వేసిండు, ఎన్ని కేసులు నిజంగా కేటీఆర్ ఇప్పుడు రేవంత్ రెడ్డికును కవితకు ఏది వ్యాపార సంబంధాలు ఉన్నాయని మీరే చెప్పింది. మరి కవిత మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేవు, రేవంత్ రెడ్డి అని ఎందుకు కొట్లాడుతలేవు ఇప్పుడు? అది లేదు ఇక ములాఖత్ కదా. ఇప్పుడు మీకెవరో భయపడతాడని నిజంగా మీకు అన్ని చిల్లర వాక్యాలు చేయొద్దు. ఇప్పుడు మీరు గెలవలేదనే కోపం కోదే ఈర్ష్యతోనే తీన్మార్ మల్లన్న పైన బీసీ నినాదం, తీన్మార్ మల్లన్న ప్రజల్లోకి బలంగా తీసుకుపోతున్నానే నినాదం ఏది మీ ఈర్ష్యతోనే, మీతోని గాక, మీకు చేతగాక ఇవన్నీ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు bakka judson గారు.